Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు లేఖన భాగము యాకోబు పత్రిక 5వ అధ్యాయము 7 నుండి 11 వచనాలు మనము ధ్యానం చేస్తే అక్కడ యేసుక్రీస్తు రెండో రాకడ కోసం ఎదురు చూచే ప్రతి క్రైస్తవుడికి 3 లక్షణాలు ఉండాలని మనకు బోధిస్తూ ఉంది. నెంబర్ 1 ఓర్పు, నెంబర్ 2 సహనము, నెంబర్ 3 ఆసక్తి. పేతురు, పౌలు, యోహానులు మాదిరి పరిశుద్ధుడైన యాకోబు కూడా ప్రభు రెండో రాకడ విషయములో ప్రజలు పాటించవలసిన సహన గుణాన్ని గురించి చాలా చక్కగా బోధించాడు. యాకోబు దృష్టిలో రెండో రాకడ అత్యంత ప్రధానమైనది. అందుకే మనము చదివిన 4 వచనాలలో 3 సార్లు, 4 వచనాలలో 3 సార్లు ప్రభు రాకడ గురించి, 5 పర్యాయములు సహనము ఓర్పు గురించి ప్రస్తావించాడు. క్రైస్తవులు ప్రభు రాకడ కోసం ఆశతో ఎదురు చూడడమే కాదు, సహనముతో, ఓర్పుతో, ఓపికతో వేచి చూడాలి. యేసయ్య వచ్చే ఆ గడియ అంటే రెండవ రాకడ మధ్యాకాశానికి, ఒక దేశానికేమో ఉదయం, మరొక దేశానికేమో మధ్యాహ్నం, మరొక దేశానికేమో రాత్రి, మరొక దేశానికేమో అర్ధరాత్రి కావచ్చు. అదేంటండి, యేసయ్య మధ్యాకాశానికి వస్తే అంటే దేశానికి, ఒక్కొక్క దేశానికి ఒక్కొక్కలాగా ఆయన వస్తాడా అని మీరు అనుకోవచ్చు. అంటే ఒక్కొక్క దేశానికి ఆయన రాడు, వచ్చేది ఒకేసారి. కానీ ఎలా వస్తాడంటే అదే ఆయన వచ్చేది ఒక్కసారే. మన దేశానికి ఉదయం అనుకోండి, అమెరికా వాళ్ళకి రాత్రి కావచ్చు, ఇంకొకళ్ళకి అర్ధరాత్రి కావచ్చు, ఇంకొకళ్ళకి తెల్లవారుజాము కావచ్చు. అంటే దేశాల్లో టైమింగ్స్ వేరు కదా. మనకంటే 6 గంటల ముందున్న దేశాలు ఉన్నాయి, 6 గంటల వెనకున్న దేశాలు ఉన్నాయి. అంటే భూమి గుండ్రంగా ఉందని శాస్త్రజ్ఞుల కంటే ముందే ప్రభు చెప్పారు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 22వ వచనంలో యేసుక్రీస్తు రెండో రాకడ గురించి బైబిల్ గ్రంథంలో 300 సార్లు ప్రస్తావించబడింది. అనగా దాదాపుగా ప్రతి 25 వచనాలకు ఒకసారి వ్రాయబడింది. యేసయ్య రెండో రాకడ గురించి బైబిల్లో ప్రతి 25 వచనాలకు ఒకసారి వ్రాయబడి ఉంది.
యాకోబు పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో ప్రస్తావించబడిన న్యాయాధిపతి యేసుక్రీస్తు ప్రభువే. ఈయన మరియ గర్భంలో జన్మించి మానవాళి రక్షణార్థమై మరణించి మూడో నాడు లేచి పరలోకానికి ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వమునందు ఆసీనుడై ఉన్నాడు. దాన్నే మనం మొదట రాకడగా భావిస్తాం. మరలా యేసయ్య రక్షకుడుగా ప్రత్యక్షమయ్యాడు మొదటిసారి. కానీ రెండోసారి రక్షకుడుగా కాదు, న్యాయాధిపతిగా ప్రత్యక్షం కాబోతున్నాడు. ఈ న్యాయాధిపతి అయిన యేసుక్రీస్తు మనకి ఎంత సమీపంగా ఉన్నాడో పరిశుద్ధుడైన యాకోబు చెప్తూ అన్నాడు. ఏమన్నాడు తెలుసా అక్కడ? న్యాయాధిపతి అయిన యేసయ్య మన వాకిట నిలిచి ఉన్నాడు. ఇందాక మీకు రిఫరెన్స్ చెప్పాను, యాకోబు 5వ అధ్యాయము 7 నుండి 11 వచనం వరకని. మన వాకిట నిలిచి ఉన్నాడు అన్నాడు. ఆయన తలుపు బయట, మనము తలుపు లోపల. ఆయనకు మనకు మధ్య గడప లేక తలుపు మాత్రమే ఉంది అని దీని భావం. అంటే యేసయ్య మనకు అతి సమీపముగా ఉన్నాడు. ఆయన ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఆయన తలుపు బయట, మనం తలుపు లోపల, అంటే మధ్యలో అడ్డం తలుపే. అంటే ఎక్కువ గ్యాప్ ఏం లేదు, ఎక్కువ టైం ఏం లేదు. మీరు ఇంకా యేసయ్య ఎప్పుడో వస్తాడు అనుకుంటున్నారేమో, అప్పుడు నేను బాప్టిజం పొందుదాములే, అప్పుడు నేను మందిరానికి వద్దాములే, అప్పుడు చెడు వ్యసనాలు వదులుదాములే అని ఉదయకాలం ముందు మీరు అనుకుంటే, నేను ఇక్కడ యాకోబు ద్వారా మీకు తెలియజేసేది ఎక్కువ టైం లేదు. ఓపిక, సహనము, ఆసక్తి కావాలి. వ్యవసాయంలో రైతుకున్నంత ఓపిక, యోబు భక్తుడు కొన్నంత సహనము, ఏలియా ప్రవక్త కొన్నంత ఆసక్తి కావాలి. ఏలియా గురించి 5వ అధ్యాయము 17వ వచనం, అదే యాకోబు పత్రికలో. రైతు తొలకరి వాన నుండి కడపటి వాన వచ్చే వరకు విలువైన పంట కొరకు ఓర్పుతో ఎదురు చూస్తుంటాడు. మీరు దేవుడు రాకడికి ఓపిక కావాలి, ఓర్పు కావాలి అంటాడు. ఎలా కావాలి అంటే ఒక రైతుని తీసుకొస్తున్నాడు. రైతు ఆ పొలం స్టార్టింగ్ నుంచి తొలకరి వాన నుండి కడపటి వాన వచ్చే వరకు విలువైన పంటని చాలా జాగ్రత్తగా ఎదురు చూస్తాడు. రైతు పంట వచ్చేంత వరకు ఓపికతో ఓర్పుతో కనిపినట్లు విశ్వాస్ కూడా యేసయ్య రాకడ కోసం ఓపికతో ఓర్పుతో ఎదురు చూడాలి.
ఓర్పు, సహనం అనేవి చాలా చేదుగా ఉంటాయి. వాటి వల్ల వచ్చే ప్రతిఫలాలు అంత తీయగా ఉంటాయి. రైతు ఓర్పుతో ఎదురు చూచిన తర్వాత పంటను పొందినట్లు, అలాగే విశ్వాసి కూడా తాను మంచి పనులు బట్టి రేపు ప్రతిఫలం పొందుతాడు. రెండోది సహనం కావాలి. ఒక రైతు ఎలా ఎదురు చూస్తాడో మీరు కూడా యేసయ్య రాకడికి అదే ఓర్పు కావాలి అని ఇక్కడ రాస్తున్నాడు. అలాగే సహనం కావాలి. యాకోబు 5:11. యోబు తన జీవితంలో ఎన్నో శ్రమలను అనుభవించాడు. యోబు సహించి సహించి చివరికి సుడిగాలిలో ప్రత్యక్షమైన దేవుని నుండి రెండింతల దీవెని పొందాడు. సహన గుణం రెండు మేలులు చేస్తుంది. ఆత్మ నిగ్రహాన్ని అలవరుస్తుంది. కష్ట నష్టాలను భరించే మనోబలాన్ని పెంపొందిస్తుంది. 100 బిందెలతో నీళ్లు పోసినంత మాత్రాన చెట్టు అమాంతంగా కాయలు కాయదుగా. అలాగే మనం ఎక్కువ కష్టపడుతున్నాం కదా అని అన్ని పనులు క్షణంలో పూర్తి కావుగా. దేనికైనా సమయం కావాలి, రావాలి సమయం, సహనం కావాలి. సహించువారు ధన్యులు అని దేవుని వాక్యం బోధిస్తుంది. యేసుక్రీస్తు రాకడను సహనముతో కనిపెడితే యోబు పొందిన రెండింతల దీవెన మనకు కూడా పొందగలుగుతాం. మరి ఈ ఉదయకాలమందు మీకు యేసయ్య రాకడ అతి సమీపంలో ఉన్నది కనుక ఓపిక కావాలి. ఎలా? ఒక రైతులాగా. రైతు ఎలా కాపాడుకుంటాడు పొలాన్ని? రెండోది మీకు సహనం కావాలి. ఎవరిలాగా? యోబులాగా. యోబు ఎంతగా తట్టుకున్నాడు, ఎంతగా తట్టుకున్నాడు, తర్వాత ఏమయ్యాడు? రెండింతల మేలులు పొందాడు. మనకేమో అదే తక్కువ, ఓపిక తక్కువ, ఓర్పు తక్కువ, సహనం తక్కువ. మూడోది 5వ అధ్యాయం 17వ వచనంలో ఏలియా గురించి రాస్తున్నాడు. ఆసక్తి. ఏలియాకి నిజంగా ఎంత ఆసక్తి కలిగిన వాడంటే 17వ వచనం అంటాడు, ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుషుడు. వర్షం కొరవకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాల వరకు భూమి మీద వర్షించలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. ఇక్కడ ఏలియాలో ఆసక్తి చెప్తున్నాడు, యోబులోనేమో సహనం చెప్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక ఏలియా ఆసక్తి ఉందా మీకు? ఏలియా ప్రవక్త, దుష్టుడైన అహాబు రాజు దినములలో జీవించి ఉండిన మంచి ప్రవక్త.
గొప్ప తృణీకారమును, కష్టమును సహించి ఆసక్తితో దేవుణ్ణి హత్తుకొని జీవించిన ఓ గొప్ప దైవజనుడు ఏలియా. అనంతరము అగ్నిరథములతో పైకి ఆరోహణమైపోయాడు. మనం కూడా ఓపికతో, సహనముతో, ఆసక్తితో మనం పరుగు పందెంలో పరిగెత్తాలి. ఏలియా మన వంటి వాడే అయినప్పటికీ ఆసక్తితో ప్రార్థన చేశాడు కనుక ఎన్నో అద్భుతాలు చేయగలిగాడు. నిజంగా ఏలియా ఎన్ని కార్యాలు ఉన్నాయో తెలుసా అండి? ఎన్ని కార్యాలు, ఎన్ని కార్యాలు. దాదాపుగా ఆయన జీవితంలో ఒక 14 అద్భుతాల దాకా జరిగాయి. ఈరోజు యేసయ్య భూమి మీదకి ఫస్ట్ టైం వచ్చినప్పుడు గొర్రెపిల్లలాగా వచ్చాడు. ఈసారి మధ్యాక ఆయన కొదమ సింహంలాగా ప్రత్యక్షమవుతాడు. అందుకే యేసయ్య రాకడ ప్రియ దేవుని బిడ్డలారా మనకి శుభదినం, రక్షణ లేని వారికి భయంకరమైన దినం. ఈ ఉదయకాలమందు మూడు విషయాలు జ్ఞాపకం చేస్తున్నా. ఓపిక కావాలి వ్యవసాయదారుల్లాగా ఏసైను ఎదుర్కోవడానికి. సహనం కావాలి ఏసైను ఎదుర్కోవడానికి. ఎందుకంటే కష్టాలు నష్టాలు వచ్చినాయి, భక్తిని విడిచిపెట్టమాకండి. యోబును ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఏసై రాకడి కోసం మూడోది మీకు ఆసక్తి కావాలి. కష్టాలు, నష్టాలు, తృణీకారం, నింద, అవమానాలు ఎదురైనప్పుడు ఏలియాని జ్ఞాపకం చేసుకోండి. అలాగే తట్టుకున్నాడు. ప్రభు వచ్చినప్పుడు పరలోకానికి ఎత్తబడ్డాడు. కనుక మీరు ఎత్తబడాలంటే ఓపిక కావాలి రైతులాగా, సహనం కావాలి యోబులాగా, ఆసక్తి కావాలి ఏలియాలాగా. మరి అలా ఉందామా? ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీ వందనాలు. ఈ ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడారు మూడు విషయాల మీద. క్రైస్తవుడు పరలోకానికి, అదే రెండో రాకడికి ఎత్తబడాలి అంటే ఈ మూడు విషయాలు, ఒక రైతు, ఒక యోబు, ఒక ఏలియాలాగా ఉండాలని మాట్లాడారు. ఆ లక్షణాలు మాలో కూడా మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు అనేకులకు మేలుకరంగా, అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రోజు నాయన ఎవరు ఏ సమస్యలలో ఉన్నారు, ఎవరు ఏ విధమైన బంధకాలలో ఉన్నారు, అయ్యా మనుషుల వైపు చూస్తే ఏ విధమైన లాభం లేదు, ఏ విధమైన మేలు లేదు, మీ వైపు చూస్తున్నారు. ఒక్కసారి మీ హస్తాన్ని చాపి మీ బాహుబలము చేత వారి జీవితాలలో ఆశ్చర్యాలు జరిగించండి.
మనుషులు నమ్మి పాడైన వారు ఉన్నారేమో కానీ దేవుని నమ్మి ఎవ్వరూ పాడవలేదు. వారు మీ ఎడల నిరీక్షణ కలిగి ఉన్నారు. ఒకసారి వారిని కనికరించి కృప చూపించి, ఎవరైతే మరణశయ్య మీద ఉన్నారో, మరణ పడకల మీద ఉన్నారో ఒకసారి వారిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ కీడులలో, ఎవరు ఏ ఇరుకులలో, ఏ శోధనలలో ఉన్నారో వారి ఇరుకుల నుండి, వారి శోధన నుండి, వారి కష్టాల నుండి, వారి యొక్క ప్రతి సమస్య నుండి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలలో శుభకార్యాలు జరగాలని ప్రార్థిస్తున్నాం. అనేకమైన దినముల నుండి వారి కుటుంబంలో మేలు కొరకు ఎదురు చూస్తున్నారు. ఒకసారి మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ఈ దినము వారు వారి కుటుంబాలు దీవించబడాలి. ఇలాంటి శుభకార్యాలు, ఇలాంటి కార్యాలు వారి జీవితంలో అనేకమైనవి నిండు వృద్ధాప్యం వరకు చేసుకోవడానికి కృప దయచేయండి. మీ నామమునకు మహిమ తెచ్చుకొని రేపు పునరుద్ధానపు ఆరాధన కొరకు మమ్మల్ని సిద్ధపరిచి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.